తిరుపతి వైయస్సార్సీపి శ్రేణులు ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా కమిటీ, నియోజకవర్గ నాయకులు, మండల ఎస్సీ విభాగం నాయకులు, అనుబంధ విభాగ కమిటీ నాయకులు పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పేరు వస్తుందేమో అన్న అక్కసుతోనే చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తున్నారని కూటమి ప్రభుత్వం వైఖరిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు.
ప్రైవేటీకరణ అంటే ఏంటి? ప్రభు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని ప్రైవేటుకు దోచిపెట్టి దానివల్ల ఎవరు బాగుపడతారండి? ఈరోజు fifteen percent all India quota పోతే మిగతావన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఉన్నాయి. ఒక కోట్ల రూపాయలు చేస్తే ఎంబీబీఎస్ సీట్ని ఈరోజు ఒక దళితుడు, బీదవాడు, బీసీవాడు చదువుకోకూడదా? అలాంటి ఉద్దేశం తప్పితే వేరేం లేదు ఇందులో. ఎందుకంటే ఇది మళ్ళా ఈ హాస్పిటల్ కార్పొరేట్ చేతికే పోతే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి కార్పొరేట్లు పోయిన తర్వాత మళ్ళీ ఆ కార్పొరేట్ ఐదు పర్సెంట్ పిల్లలే దీన్ని చదువుకునే అవకాశం ఉంది. కానీ ఈరోజు మాకు డబ్బు పెట్టలేము అంటారు. ఎందుకు పెట్టలేరండి? ఇప్పుడు పులివెందుల కాలేజీలో అన్నీ ఉన్నాయి, అన్నీ కంప్లీట్ అయ్యాయి, కానీ స్టాఫ్ తక్కువ ఉందని దానికి ప్రైవేట్ వాడికి ఇస్తారా? స్టాఫ్ తక్కువ ఒక యాడ్ చేసి ఒక రోజు వస్తారు స్టాఫ్, దానికోసం ఎత్తుకుపోయి ప్రైవేట్ పరం చేస్తారా? అలాగే ఈరోజు పాడేరులో యాభై సీట్లు తీసుకున్నారు, ఎందుకు నూట యాభై సీట్లు ఎందుకు పెట్టలేదు? అంటే దీనివల్ల ఎంతమంది ఇప్పుడు పులివెందుల ఎంతమంది నష్టపోయారు పిల్లలు? ఇప్పుడు ఇక్కడ పద్మావతి కాలేజీ ఉంది, ఎంతమంది పిల్లలు దా మహిళలు దాంట్లో డాక్టర్లు అవుతున్నారు. కాబట్టి బీదవాడిని ఆరు అంటే హెల్త్ విషయంలో, వైద్యం విషయంలో, చదువు విషయంలో అనగదొక్కడమే ఈ పీపీపీ. పీపీపీ అంటే ఓన్లీ డబ్బులు తీసుకున్నారు తప్పితే ఏం చేయదు. వైద్యం మీకు ఫ్రీగా చేయరు, వైద్యం పిల్లలు చదువుకోవడానికి లేదు. ఆటోమేటిక్గా సరే ఆటోమేటిక్గా నష్టపోయేది మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలు. దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు ఖండించాలి. వాళ్ళు ఏమంటే వాళ్ళు బాగా బాగా చేస్తున్నారంటారు. అలాంటప్పుడు ఇచ్చేసేయండి, సెక్రటరియట్ ఇచ్చేసేయండి, గవర్నమెంట్ స్కూల్ ఇచ్చేసేయండి, అన్నింటినీ మీరు ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళు బాగా చేస్తారు కదా. ఎందుకు ఇవ్వరు? మామూలుగా అందుబాటులో ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ ఇచ్చేస్తే మాకు అందుబాటులో ఉంటుంది పేదోళ్ళకి. కాబట్టి ఇది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మేము ఒప్పుకోము, దీని పోరాటం సాధించి తీరుతాం. ఇది తప్పకుండా పునరాలోచించాలి. ఫైవ్ నైంటీ జీరోని తప్పకుండా క్యాచ్ చేయాలి. జై.
ప్రైవేట్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు తిరుపతి ఎస్సీసీల ఆధ్వర్యంలో, తిరుపతి అంబేద్కర్ వద్ద జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం జరగడం జరిగింది. చంద్రబాబు దళిత వ్యతిరేక విధానాలు పూనుకో పూనుకుంటున్నారు. అందులో భాగంగానే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరం చేస్తే దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రిజర్వేషన్లు కోల్పోతారు. వాళ్లకు కాలేజీల్లో సీట్లు రావు, వాళ్ళు డాక్టర్లు కారు. సీట్లు కోట్లు పెట్టి కొనుక్కోవాలి. కోటీశ్వరులకే నువ్వు ప్రైవేట్ పరం ఇచ్చి ఆ కోట్ల రూపాయలు దండుకోవాలని చూస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రైవేటు మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయొద్దని చంద్రబాబును హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు వచ్చినప్పుడంతా ఎప్పుడు దళితుల మీదనే పడతాడు, దళితులకు అన్యాయం చేస్తారు, దళితులుగా ఎవరు పుట్టాలని కోరుకుంటాడు. మళ్ళా వచ్చి ఇప్పుడు మాకు రావాల్సిన రిజర్వేషన్లు రానికుండా ప్రైవేట్ పరం చేస్తే ఎస్సీ ఎస్టీలు తీవ్రంగా నష్టపోతారు, వాళ్ళ కుటుంబాలు తీవ్రంగా అడుగున పడిపోతాయి. మీరిచ్చే పెన్షన్లు మాకు అవసరం లేదు, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి, మా బిడ్డలకు డాక్టర్లను చేయండి, మా బిడ్డలకు వైద్య విద్య అందించండి, మా బిడ్డలు ఒక ఉన్నత స్థాయిలో చూసే విధంగా చేయాలి. కానీ అనగదొక్కే అనగదొక్కే విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అధికారంలోకి రాగానే ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చూడడం చాలా దారుణమైనటువంటి విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే పేద ప్రజలకు మెరుగైనటువంటి విద్య, వైద్యం అందించాలన్నటువంటి సదుద్దేశంతో అప్పటికే పన్నెండు మెడికల్ కళాశాలలు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉన్నటువంటి దీంట్లో మరో పదిహేడు మెడికల్ కళాశాలను పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నటువంటి సదుద్దేశంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి వీటిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అందులో ఐదు మెడికల్ కళాశాలలు పూర్తయి అందులో విద్యను కూడా అభ్యసించేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకో పద ఇంకో ఐదు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం వెచ్చిస్తే మరో మిగిలినటువంటి పన్నెండు కళాశాలలు కూడా పేద ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందో అన్నటువంటి అక్కసుతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం. ఇప్పటికే ఈ మధ్యలోనే మేమంతా కూడా పదిహేడు మెడికల్ కళాశాల వద్ద కూడా యువజన విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు ఎస్సీసీఎల్ విభాగం ఆధ్వర్యంలో కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఈ నిరంకుశ వైఖరిని మానుకొని ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్న నిర్ణయాన్ని మానుకోవాలని లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తుందని కూడా ఈ కూటమి నాయకులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు.